హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రజెంట్ అయితే కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఉంది. మీకు అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎస్జిటి ఫుల్ కోర్సు కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. షెడ్యూల్ వైజ్గా ప్రాసెస్ ఉంటుంది. Daily three or four four or five subjects base చేసుకుని ఒక షెడ్యూల్ వైజ్గా ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. బట్ అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజే ఎగ్జామ్ రాయాలంటే అలా ఏం లేదు. డిఎస్సి వరకు వ్యాలిడిటీతో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, మరి అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two. ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మొదటి ఫిఫ్టీ మెంబర్స్కి మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి కొత్త బ్యాచ్ వచ్చేసరికి మార్చి ట్వంటీ సెకండ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఈరోజు ట్వంటీ కదా, ఈరోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ట్వంటీ సెకండ్న బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో రేపటి వరకు కూడా వెయిట్ చేయొద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేసి ఇప్పుడే మన గ్రూప్లో జాయిన్ కాగలరు. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటే డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ టైం ఈ సమయం అయితే, చాలా చాలా ఇంపార్టెంట్ టైం. ఈ సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. ఒక్కసారి మనం మ్యాటర్ అబ్జర్వ్ చేస్తే పదహారు వేల మూడు వందల పదిహేడు పోస్టులకు త్వరలో నోటిఫికేషన్. మరి ఏపీ ప్రభుత్వము పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి అతి త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనుంది. గత కొంతకాలంలో అభ్యర్థులు ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ విడుదల సమయం దగ్గర పడుతుంది. ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ నివేదిక సమర్పించడంలో దానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అంటే ఇక్కడ క్లియర్గా మనం అబ్జర్వ్ చేస్తే ఏకసభ్య కమిషన్ నివేదికపై ఇవాళ అసెంబ్లీలో చర్చించనున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నోటిఫికేషన్ ఎప్పుడైనా సడన్గా రావడానికి ఛాన్సెస్ ఉంది. అంటే ఇవాళ అసెంబ్లీలో ఇవాళ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై చర్చించనున్నారు. సో వెంటనే ఓకే అయిన వెంటనే లోకేష్ గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన వెంటనే నోటిఫికేషన్. సో సమయం కూడా ఎటువంటి గ్యాప్ ఉండదు. కంప్లీట్ అయిన వెంటనే నోటిఫికేషన్ ఇస్తాము. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్స్ కూడా చాలా చాలా తక్కువ సమయం ఉంటుంది. నెక్స్ట్ అకాడమిక్, I mean ఇప్పుడు two thousand twenty five twenty six జూన్లో స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా. సో కొత్త హాలిడేస్ తర్వాత సో ఈ అకాడమిక్ బేస్ చేసుకొని స్కూల్స్ స్టార్ట్ అయ్యే లోపు ప్రక్రియ పూర్తి అయ్యేటట్టుగా ఒక ప్రణాళికతో ఉన్నాము అనేటువంటి వార్త మనకు లోకేష్ గారు ఫస్ట్ నుంచి చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సడన్గా నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అసెంబ్లీలో ఈ బిల్లుకు ఆమోదం లభించిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇప్పటికే ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ పూర్తి కాగానే నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి మొత్తం పోస్టులలో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి, ఎస్జిటి ఎన్ని ఉన్నాయి అందరికీ తెలిసిందే. కాబట్టి ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ సమయంలో మీరు ఏం చేయాలి? రివిజన్ చేయాలి, సబ్జెక్ట్ పైన బాగా పట్టు సాధించాలి. పాసిబిలిటీ ఉన్నంత వరకు ప్రాక్టీస్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. ఎగ్జామ్లో సరైన సమాధానం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎంత ఎక్కువగా ఎగ్జామ్స్ రాస్తే సో మీరు చేసేటువంటి మిస్టేక్స్ సర్చ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. తెలిసి తప్పు చేస్తూ ఉంటే వాటిని ఎలా సరిదిద్దుకోవాలి, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఆ సబ్జెక్ట్పై ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ రాయడం మాత్రము అలవాటు చేసుకోండి. ఇన్నాళ్ళు కష్టపడడానికి ఫలితం దక్కుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. కావున ప్రస్తుతం ఉన్న సమయంలోనే అభ్యర్థులు అన్ని సబ్జెక్టులపై పూర్తి చేయడం మంచిది. అంటే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే సమయం చాలా చాలా తక్కువ ఉంటుంది. అంటే ఈ అకాడమిక్ ప్రక్రియ మొత్తం జూన్ కల్లా ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేయాలి అంటే మాత్రము ఈ మంత్ ఎండింగ్లో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని మాత్రం క్లియర్గా చెప్పగలము. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా సమయం ఎక్కువగా ఉండదు. మహా అయితే forty five days to fifty days కన్నా సమయం అయితే ఉండడానికి ఛాన్స్ లేదు ఫ్రెండ్స్. జూన్ కల్లా ప్రక్రియ పూర్తి చేయాలి అంటే మాత్రము ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా సమయం ఎక్కువ ఇవ్వరు. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మీ అపజయానికి, మీ ఫెయిల్యూర్కి మీరే కారణమవుతారు. సో ఇప్పటి నుంచైనా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. నోటిఫికేషన్ వచ్చే లోపు సబ్జెక్ట్ పైన మంచి పట్టు సాధించండి. ఎగ్జామ్స్ రాయడం మాత్రం అలవాటు చేసుకోండి అని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే మనము క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఇస్తున్నాము, ఎగ్జామ్స్ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. సిలబస్ పూర్తయిన తర్వాత నోటిఫికేషన్కి అనుగుణంగా సిలబస్ పూర్తి చేసి మీకు ఇదే ఫీజులోకి రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. సో కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Wish you all the best. Thank you.